It is still sticking to this software. The vehicle tracking traffic.
సీనానా వెనక్కుండి సీనానా.
పొడిగేస్తారు ఇద్దరు, ఎలా ఇక్కడ కనిపించట్లేదు మీరు.
ఉమానా కొంచెం వెనక్కి రా.
Please come, madam.
అక్కడ ఉన్నాడు, దూరంగా ఉన్నాడు. Right.
Okay, take off.
Sir, DSP sir, కొత్త పోలీస్ జాయిన్ అయ్యాడు మన దగ్గర. అదేగా దీని అర్థం, అంతేగా? తీసేసే నాయిస్లో.
1 kg వరకు అలౌడ్.
స్పీడ్ వచ్చేసి 50 kilometer per hour.
చెప్తారు కాదు భయ్యా, ఫైర్ వాళ్ళు ఒక డౌట్ అడుగుతున్నారు, చెప్పు, చెప్పమ్మా.
ఎంత వెయిట్ ఇది?
ఈ పర్టికులర్ డ్రోన్ వచ్చేసి 1 కేజీనే లిఫ్ట్ చేస్తుంది సార్.
మళ్ళీ అక్కడికి వెళ్ళాక అది కమాండ్ ఏంటంటే అది అక్కడ మూవ్ ఓపెన్ రిలీజ్ అయ్యే కమాండ్ దానికి ఉంటుందా?
ఇక్కడ ఉంటుంది సార్. మనం ఇక్కడ సాఫ్ట్వేర్ లో చూసుకో.
కంగారు దూకేస్తారు. అలా కాకుండా మనం ఇలాంటి ఎక్విప్మెంట్ ఉంటే వాళ్ళకి రోప్స్ అందియడం కానీ వాళ్ళు అక్కడ నుంచి సర్వే అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే అంత వెయిట్ అది లిఫ్ట్ చేయగలిగితేనే.
Is there any other drone which was used for
ఎవరైనా ఉంటే కనీసం వాళ్ళన్నా సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది కదా.
బేస్ ఆఫ్ ఫైర్ కనుక్కోగలిగితేనే ఫైర్ మనం పుటప్ చేయడానికి.
అవునవును సార్, ఇప్పుడు అంటే దీంట్లో లేదు.
ఇప్పుడు how many fire మీరు ఇప్పుడు మేము జిల్లాకు ఇచ్చారనుకోండి, మేము మీతో అగ్రిమెంట్ అయితే ఎన్ని ఫైర్ ఎన్ని స్టేషన్స్ పెడతారు మీరు జనరల్?
సార్, అది వాళ్ళు మార్కెటింగ్ వాళ్ళు.
సో మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఐడియా ఫోర్జ్ ఒక unicorn company, Make in India company. ఈ కంపెనీ తోటి ఒక drone workshop, drone as a service workshop ఒకటి ఐడియా ఫోర్జ్ సహకారంతో ఏలూరులో చేయించడం జరుగుతుంది. దీంట్లో డ్రోన్ ద్వారా, ఒక డ్రోన్ ద్వారా మల్టిపుల్ యూజర్ డిపార్ట్మెంట్స్, అది పోలీస్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఒక షేర్డ్ డ్రోన్ తోటి ఎట్లా మనం citizen services, enforcement services, urban planning కావచ్చు, ట్రాఫిక్ కంట్రోల్ కావచ్చు, ఎమర్జెన్సీ రెస్పాన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ, ఏదైనా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కావచ్చు, ఏదైనా ఈవ్ టీజింగ్ కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటికీ ఎలా ఆఫీసర్స్కి అనుగుణంగా drone as a service model తోటి చేస్తారని వాళ్ళు ఈరోజు అందరు యూజర్స్కి ఒక వర్క్షాప్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఆ వర్క్షాప్లో మన జాయింట్ కలెక్టర్ గారు and lot of departments, forest department, transport department, Eluru urban development department, municipality department, police department and lot of our traffic staff and వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏలూరులో ఒకసారి ఈ డ్రోన్ తోటి కొన్ని పైలట్స్ వాళ్ళు యూస్ కేసెస్ ద్వారా చేసుకొని ఎలా మనము డ్రోన్ యూసేజ్ని పెంచి సిటిజన్ సర్వీసెస్ ఎలా పెంచవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక చూసారు మీరు, ఒక పారిపోతున్న వెహికల్ని ట్రాక్ చేయడము, ఏదైనా అనాథరైజ్డ్ పార్కింగ్ ఉంటే, చాలామందికి పార్కింగ్ ఏలూరులో పార్కింగ్ ఇబ్బంది ఉంది, అనాథరైజ్డ్ వెహికల్ని ఆ పార్కింగ్ దగ్గర నుంచి తీయించడము, అలాంటి తర్వాత ఏదైనా ఇంకా కూడా తీయకపోతే చలాన్ చేయడము, అట్లా రకరకాల యూస్ కేసెస్ ఉన్నాయి. దాని అందరి మీద ఈ ఒక brain storming cum introduction workshop ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర ఉన్న సొల్యూషన్ అడ్వాంటేజ్ ఏమంటే, మనం ఎక్కడైనా ఫోన్లో చూసుకొని ఆ డ్రోన్ని ఆపరేట్ చేయగలము. పైలట్తో సహకారంగా ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ మొబైల్ ఫోన్స్లో ఒక ప్లేస్ అని కాకుండా ఎక్కడి నుంచి అయినా, ఇప్పుడు పోలవరంలో డ్రోన్ ఉన్నా కూడా ఇక్కడ ఏలూరు నుంచి ఆపరేట్ చేయగలగడము, దాన్ని చూడడము లాంటి అవకాశం కలుగుతుంది. ఇది సహకరించినందుకు మా ఐడియా ఫోర్జ్ టీం కూడా my gratitude for them for coming all the way. చాలా దూరం నుంచి they came here and మన ఏలూరు దగ్గర ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. I would request Joint Collector గారు టు మేక్ హర్ రిమార్క్స్.
అందరికీ నమస్కారం అండి. మన స్టేట్ లెవెల్లో already one of the biggest drone summit జరిగింది, మన అందరికీ తెలిసిందే అది. అలానే మన ఏలూరులో ఈరోజు ఒక మిని డ్రోన్ సమిట్ లేదా drone workshop cum brainstorming session పెట్టినందుకు ఎస్పీ సార్కి చాలా పెద్ద thanks. అలానే ఇక్కడికి వచ్చి మనకి కొత్త కొత్త ఐడియాస్ ఇచ్చి యూస్ కేసెస్ డెమాన్స్ట్రేట్ చేసినందుకు ఈ ఐడియా ఫోర్జ్ అనే కంపెనీకి కూడా thank you. ఈ రోజైతే నాకు చాలా యూస్ఫుల్గా ఉందండి, because lot of times మనము గవర్నమెంట్ సర్వీసెస్లో చేస్తూ ఉంటాం, కానీ లేటెస్ట్ డెవలప్మెంట్స్ టెక్నాలజీలో ఏమొస్తున్నాయి అనేది అది అప్ టు డేట్ ఉండాలి అంటే ఇట్లాంటి కంపెనీస్ వచ్చి మనకి బ్రీఫ్ చేస్తుంటేనే ఐడియాస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు నేను జస్ట్ ఒక వన్ అవర్ స్పెండ్ చేస్తేనే మల్టిపుల్ ఐడియాస్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు మీరు ఏలూడా చూసుకుంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో మనం ఎన్నో ప్లాన్స్ ఇస్తానే ఉంటాం లేఅవుట్స్కి, బిజినెస్ బిల్డింగ్ పర్మిషన్స్కి, వీటన్నిటికీ. కానీ హైయెస్ట్ అథారిటీ సైన్ చేసే ముందు వైస్ చైర్మన్ లెవెల్లో అట్లా మేము ఇప్పుడు సైన్ పెడుతున్నప్పుడు నేను అక్కడికి వెళ్ళి అన్ని చూడలేను, ఎందుకంటే వందల కొద్దీ వస్తాయి కాబట్టి. అట్లాంటప్పుడు ఈ drone as a service use చేసుకోవచ్చా? లేకపోతే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటేమో ఈ ఇల్లీగల్ బిల్డింగ్ పర్మిషన్స్ని అరికట్టడాలి, ఇంకొకటి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలి. ఈ రెండింటిని లింక్ చేసి మన లోకల్ యూత్కి డ్రోన్ ఫ్లయింగ్ ట్రైనింగ్ ఇప్పించి త్రూ ఫైనాన్సింగ్ మనం డ్రోన్స్ అనేది పెట్టి వాళ్ళ ద్వారా తిప్పితే ఇట్లా ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుందా? దీనిపైన నేను వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. These are some concept notes నేను ప్రిపేర్ చేస్తాను. అలానే ఇంకొకటి వచ్చినప్పటి నుంచి ట్రై చేస్తున్నాను కానీ అవ్వలేదు, బట్ ఇప్పుడు I hope వీళ్ళ ద్వారా అవుతుంది అనుకుంటా. అదేంటంటే ఈ వాటర్ బాడీ ఎన్క్రోచ్మెంట్ రిమూవల్ చేయడానికి డ్రోన్ అనేది ఫ్లై చేసి మన దగ్గర ఉన్న పాత GIS images ఉంటాయి కదా, 2003 2002కి ముందు ఉన్నవి, వాటిని ఓవర్లాప్ చేసి ఎంత వాటర్ బాడీ అనేది ఎన్క్రోచ్మెంట్కి గురైంది అది చూసి ఇంకా మనం ఎట్లాంటి ఇంటర్ఫియరెన్స్ లేకుండా నోటీసెస్ ఇచ్చి రిమూవల్ చేయడము. సో ఇట్లాంటివి చేద్దాం అనుకుంటున్నాము, కానీ కొంచెం ఎక్స్టర్నల్ హెల్ప్ ఉంటే తొందరగా చేయగలుగుతాం ఇట్లాంటి టెక్నాలజీ యూజ్ చేసి ఇంప్లిమెంట్ చేసేవి. సో ఈరోజు ఇంత మంచి కొత్త ఐడియాస్ అండ్ కొత్త ఇన్స్పిరేషన్ రావడానికి యూజ్ అయిన ఈ మినీ డ్రోన్ వర్క్షాప్కి ఆర్గనైజ్ చేసినందుకు ఎస్పీ సార్కి thank you. Thank you.
I would like to, good evening everyone. First of all, I would like to thank sir and the entire police department of Eluru district and ma'am as well, that they've given this opportunity to Idea Forge to conduct this workshop here in the district itself. This opportunity has come our way because we feel that we have a solution or we have something that we can present to Eluru district. This workshop is primarily for a drone as a service concept to Eluru district, where we are trying to work with very closely with not just police department, but we are also trying to work very closely with other civic departments within the district. We are talking about working with municipal corporations, development authorities, PWDs, forest departments, etc. Through this workshop, what we are trying to present is a very unique drone as a service model, through which we are trying to solve some problems that are coming their way on a daily basis. This opportunity or this model will really try and solve problems with the help of technology. Drones, as you know, Andhra Pradesh government has put a lot of emphasis on, and it's good to see that Eluru district has taken an initiative in this. So today we are conducting this workshop to show flight as a drone as a service. We are doing a lot of things in terms of this, in this model, where we are showcasing challans, we are showcasing traffic monitoring, we are also showcasing encroachment and other use cases that are coming their way on a daily basis. So I again thank you, sir, for this opportunity, and hopefully we will be live in this district very soon. Thank you.